ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నమస్తే అండి.
బతికిది కూడా ఇది, ఎందుకంటే ఎర్జికే పడ్డది.
ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది అనుకుంటున్నాను.
పావు కిలో మందం.
నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. హాయ్ అండి, మేమైతే చేపల కోసం వేటకి వెళ్తున్నాం. మాకు ఊరికి దగ్గరనే ఒక బావి ఉంది. ఆ బావిలో మేము చేపలు పట్టడానికి వచ్చేసాం. ఈ బావిలో మేము వచ్చేసరికి ఆల్రెడీ బర్రెలు స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నాయి. ఎర్రల కోసం తోముతున్నాం మొత్తం. దాదాపు వాటర్ దగ్గర ఉంటే ఎర్రలు బాగా దొరుకుతాయి వరాలకి. మాకైతే మంచిగానే దొరుకుతున్నాయి. తర్వాత మొత్తం కప్పెట్టాలి, లేకపోతే వాళ్ళు పొలం వాళ్ళు తిడతారు అన్నమాట. ప్రశాంతమైన క్లైమేట్ ఉంది చూడండి.
ఇది కొర్రమీను పిల్ల, ఇదైతే కొర్రమీను పిల్ల. బావిలో కొర్రమీను కూడా బాగున్నాయి. చేపలు పట్టేందుకు ఇదైతే కొద్దిగా నీడుంది.
మా వాడైతే మొక్కుకొని మరీ ఎర్ర పెడుతున్నాడు చేపలు బాగా పడాలని.
మా వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ కొర్రమీను పిల్ల
చూడండి, కొరమైన పిల్ల దగ్గరకు వచ్చింది అది.
కనిపిస్తుంది. అలానే చూడు.
దీంట్లో చాలా కొరమీలు ఉన్నాయి. 10 నిమిషాల తర్వాత మాకు ఫస్ట్ ఒక పరక పిల్ల పడింది.
ఆ తర్వాత పరక పిల్ల పడింది. బ్లడ్ మొత్తం వెళ్ళిపోతుంది నాకు. దాన్ని కూడా కింద కూర్చుంది అన్న. ఇప్పుడైతే మేము ఈ ఎర్రలతో పడట్లేదని చెప్పి మా వాడు చేపను కట్ చేసి ఇంకా చేపను పెడుతుండు. అంత రోజు చేసి పెట్టినారా?
నీకు పడదురా, నీకు
లోపలికి పోయి అట్లయితే గంటలు పడతాయి. వీడు వెళ్ళినట్టుగా నవీన్ గాడు అక్కడ.
డీజే పెడతా అలా పెట్టుకో బాబాయ్.
కొడతారా?
అరే పట్టుకో పట్టుకో.
కొడతారా?
పైన పైకి వచ్చింది.
ఫస్ట్ చేపను పట్టుకోరా నువ్వు.
చేపను పట్టుకొని
పోదురా కొడదామని.
కొరమట కాదు, కొర్రమే వాడిని ముండ అంటున్నావు, ఆ మండ అంటున్నావు దాన్ని. ఏమంట చూపి చూపి చూపి. ఇది కొర్రమీన పిల్ల. మాకైతే కొర్రమీన
కొరకాయ అట్నే ఉందిరా. పైన పైన వస్తుంది చూసిన రోజు పై కనిపిస్తుంది కదా.
బా, నీకు చేప కూడా వేస్ట్ కాలేరా.
అదే అల్లే
మంచిగా ఉందా లేదా?
ఉంది.
దాంట్లో చక్కగా ఏడపడతాడే మాకు కొద్దిగా సెంటర్లే నవీన్ జాగ్రత్త, గోరు గుచ్చుకుంటుంది.
అరే
మా పాత తరగతుల్లో ఎక్కువ తయారైన వాళ్ళు. కాదు.
రవి రవి
అది అమ్మ ఏం రా చాలరా, తీసుకోవచ్చు ఇంటికి.
మళ్ళీ అది పడదురా నీ అమ్మ సూపర్ రా. ఇది ఇట్లా పడాలి వీడియో. మాకురా మాకురా.
మాకురా.
అవును మరి ఇంత పెద్దది పడ్డ తర్వాత మనకే ఇది ఫైనల్లీ.
ఇదైతే దీన్ని
అబ్బా ఇది బతికింది కూడా తెలుసా, ఇది బతికింది కూడా ఇది, ఎందుకంటే ఎడ్జికి పడ్డది.
అది బతికి తెల్లని పెట్టరా, అది కూడా అంతే పడ్డది.
ఒక పావు కిలో మందం పందరా బాబా.
ఇదా?
అది కాదు, ఇంకా చిన్నది, ఇంకా చిన్నది.
పరకలకి పరకలే పడుతుంది, పరకలే. అది వెరీ గుడ్ రా బబ్బులు ఆడైతే.
పరకపిల్ల వేస్తే చాలా సేపటికి ఒకటి పడుతుంది, పెద్ద చేపలే పడుతున్నాయి. ఇక లేట్ అవుతుందని చెప్పి మేమే ఎర్రలతోటే పడుతున్నాం. గాలి కూడా బాగా వస్తుంది. బావిలో అలలు చూడండి ఎలా పడుతున్నాయో.
ఏం చేపలేనా? నవీన్ ప్లేస్ మార్చుకో నవీన్, పడదురా అది. అరే చిన్న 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 అల్లరి పడుతుంది.
బాబా రెండు పెద్ద చేపలు
మా వాడు ఫైనల్గా అయితే రెండు పెద్ద చేపలు గిడియనంట.
గైస్ చూసారా?
పైకి లేపు, దగ్గర పిలుచుకో, నీ దగ్గర రా, నీ దగ్గర రా, నీ దగ్గర రా.
చూసారా వంశీ?
నా వల్ల కాదు బ్రో, ఇప్పటికే చేయకోసుకున్నా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. అది
మా వాడైతే ఒక చేపను పట్టిండు ఇప్పుడే.
కింద పట్టుకో మొత్తం గట్టిగా. అవి
జాగ్రత్త, అది ఏలు గుచ్చుతుందిరా.
అవి మూసి పట్టుకో అని చెప్పిన అందుకే కింద
దాని వద్దు, కింద పెట్టి
ఇట్లయితే ఎలా కూడా గుచ్చుకో వాటి అయ్యి అని కట్టి గుంజురా.
ఎట్లా గుచ్చుకుంటుంది
ఇన్ని
అవులే అట్లా దంతే.
అది ఏంది? అది చేతిలో గుచ్చుకుంటుంది, చేతిలో పట్టుకుంటా.
పట్టిన లాభం కూడా ఉండదు.
చూడండి మాకైతే ఇవన్నీ ఇప్పుడు పట్టేసాం. మినిమం ఒక కేజీ.
ఇంకోటి ఏదో మిస్ అయినట్టు.
ఇంకోటి మిస్ అయింది కదా, మిస్ అయిందిరా అయిందిరా.
చిన్న చేపలు బాబా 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 బాబా. అరే ఇది చిన్నదే, ఇది వేరే చేప
ఏ ఆగు బ్రో, ఏ ఇది బురదమట్ట ఫ్రెండ్స్, బురదమట్ట ఫ్రెండ్స్, ఇది
ఓయ్ బురదమట్ట, పట్టుకో పట్టుకో. ఇది బురదమట్టేనా?
బురదమట్టే,
బురదమట్ట
వా బురదమట్ట ఇది. కొర్రమీను పిల్ల రావులే.
ఎర్రమైనది బురదమట్ట అంటే నల్లగా ఉంటుంది. ఇంకా తీ తీ
ఫ్రెండ్. ఏ నా వల్ల కాదు ఫ్రెండ్స్,
కొర్రమీనకి ఏం కాదురా, దీనికి ఏం గుచ్చుకోదురా, దీనికి ఏం ఉండవు కూడా.
మొత్తం పట్టుకోవచ్చు చేతి.
కొర్రమీను పిల్ల ఇది.
చూడు దీనికి ఇక్కడి నుంచి వెళ్ళింది పాపం.
ఒరే పెద్ద కొర్రమీను కూడా ఉన్నారు మంచిగా. బురదమట్ట కదా కొర్రమీను పిల్ల.
గాలం గుంజితే ఒక కొర్రమీన అయితే దీంట్లో పడింది.
మరి ఇదేగా తీరా పట్టుకో.
దాన్ని మావాడు పట్టడానికి ట్రై చేస్తున్నాడు. మీకు కానీ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
తీరా అది ఏడిదిరా అట్లా పోతుంది. కొర్రమీను పిల్ల. కొర్రమీను పిల్ల పడింది. దీన్ని చంపొద్దు అనుకున్నారా, అనిపించుకుందిరా చేతిలో.
విలేజ్ చేపలు.
విలేజ్ బై విలేజ్ చేపలు మొత్తానికైతే ఒక కేజీ మందం పడ్డాయి.
సాధించాం.
ఇంకా చూడండి, ఇంకా ఈ బతికే ఉన్నాయి.
ఫ్రెష్ ఫ్రెష్ అమ్ముతాం. అమ్మకాన్ని వేస్తాం.
నలుగురం పోయాం, నలుగురికి 4 కేజీలు దొరికాయి మాకైతే.
చెట్ల పుల్లలతో ఎట్లా పెట్టి fry
మంచిగా అనిపించింది మాకు ఇవి. Thank you for watching.
Okay bye.
చేసుకోవడానికి అయ్యి.
Like చేయండి.